నమస్తే, నా పేరు ప్రశాంతి. Y న్యూస్కు స్వాగతం. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ నర్సీపట్నం ఆయుష్మాన్ సుఖీభవ క్లబ్ల ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ అధ్యక్షుడు ఎరుకుల రామకృష్ణ హాజరయ్యారు. ఆయుష్మాన్ క్లబ్ ఆధ్వర్యంలో స్థానిక కొత్త వీధిలోని రామాలయానికి భక్తులు సేద తీరేందుకు వీలుగా 2 సిమెంట్ బెంచీలు అందించారు. మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ముగ్గురు ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు స్కాలర్షిప్లు అందజేశారు. ఈ సందర్భంగా క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఎరుకల రామకృష్ణ మాట్లాడుతూ అనకాపల్లి జిల్లాలో క్లబ్ సేవా కార్యక్రమాలు చాలా చక్కగా నిర్వహిస్తున్నారని ప్రశంసించారు. నర్సీపట్నం ఆయుష్మాన్ క్లబ్ అధ్యక్షుడు కేతవరపు అయ్యప్ప, క్లబ్ జిల్లా governor Kolluru Parvathi, regional chairman Kusumanchi Venkatakrishna, నర్సీపట్నం ఆయుష్మాన్ కార్యదర్శి Pachipulusu Rambabu, treasurer Manda Satish, Sukhibhava club president Granthi Ramakrishna, secretary Kanchara Srikanth, treasurer Dangeti Srikanth పాల్గొన్నారు.
నెక్స్ట్ శ్రీకాంత్ సార్ని జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుచున్నాను.
ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉంటే కూడా మనం వాసవి ఫౌండేషన్ అని హైదరాబాద్లో ఒక 100 మంది కలిసి ఒక్కొక్కరు ఒక 1 క్రోర్ 100 కోట్ల రూపాయలు రెడీ చేసి పెట్టారండి. దాని ఇంట్రెస్ట్ సివిల్ సర్వీస్ వాళ్ళకు మాత్రమే సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అలా ఇక్కడ ఇంకెవరైనా ఉంటే కూడా రికమెండ్ చేయండి, మనం సపోర్ట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా మన జిల్లాలో, ఈ జిల్లాలో కేసీజీఎఫ్ ఇన్ఛార్జిగా మన వరహాలరావు గారికి ఇన్ఛార్జ్గా ఇవ్వడం జరిగింది. మరి ఈ సంవత్సరం 1000 కేసీఎఫ్ కంప్లీట్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను.
అది కాదండి, 60 క్లబ్లు ఒక్కొక్క క్లబ్ 20 ఇస్తే 1200 అవుతాయి. ఒక్కొక్క వాసవి ఒక్కొక్క కేజీ ఇవ్వమంటారు ఎక్కువ.
అదేవిధంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం సరస్వతి పుష్కరాలు మనం కాళేశ్వరంలో 1 లక్ష మందికి అన్నదానం చేశామండి. సుమారు 50 లక్షల రూపాయలు వెచ్చించి.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు నర్సీపట్నం ఆయుష్మాన్ క్లబ్కి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి ఇరుకుల రామకృష్ణ గారు మా క్లబ్బు విజిట్ చేయడానికి వచ్చారు. ఆయన వచ్చిన సందర్భంగా మేము పలు సేవా కార్యక్రమాలు చేశాము. బలిగట్టు వద్ద గోశాలకి గరుకు స్తంభము, నర్సీపట్నం కొత్త వీధిలో రామాలయానికి 2 సేద తీరడానికి కూర్చుండే బల్లలు, తర్వాత మా క్లబ్బులో ఇక్కడ ఒక ముగ్గురు విద్యార్థులని, ఒక వికలాంగుణ్ణి, ఒక వికలాంగుని సేవా కార్యక్రమం చేసాము. ఈ సేవా కార్యక్రమం అన్ని నిమిత్తం కూడా మాకు 50,000 రూపాయలు ఖర్చు అయినది. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అన్నదాన కార్యక్రమాలు, గోసేవా కార్యక్రమాలు.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం.
జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.